ఇంకో నెల రోజులే. ఆలోపు ఏమైనా చేయగలిగితే ఆమె బయటకు వస్తుంది, లేదంటే మరణశిక్ష అమలవుతుంది. ఎలాగైనా విడిపించాలని ఆమె కుటుంబం కేంద్రాన్ని వేడుకుంటోంది. మ్యాక్సిమం ట్రై చేస్తున్నామని విదేశాంగ శాఖ చెబుతోంది. మరి భారత ప్రభుత్వం ఆమెను కాపాడగలదా? నిమిష ప్రియ కుటుంబం ప్రయత్నాలు ఫలిస్తాయా?
యెమెన్లో ఓ హత్యానేరంలో ఆరోపణలు ఎదుర్కొంటున్న భారతీయ నర్స్ నిమిష ప్రియకు మరణశిక్ష ఖరారైన నేపథ్యంలో ఆమెను విడిపించేందుకు విశ్వ ప్రయత్నాలు జరుగుతున్నాయి. దీనిపై విదేశాంగ శాఖ ప్రతినిధి రణధీర్ జైస్వాల్ స్పందించారు. ఈ కేసులో జరుగుతున్న పరిణామాలన్నింటినీ సునిశితంగా పరిశీలిస్తున్నాం అన్నారు. ఈ కేసులో ప్రభుత్వం అన్ని రకాలుగా సహకారం అందిస్తోందని జైస్వాల్ తెలిపారు. నిమిషను ఎలాగైనా విడిపించాలని ఆమె కుటుంబం కేంద్రాన్ని అభ్యర్థించిన క్రమంలో విదేశాంగ శాఖ నుంచి సానుకూల స్పందన వచ్చింది. యెమెన్లోని ఎన్ఆర్ఐ సామాజిక కార్యకర్తలు నిమిష ప్రియకు సాయం చేసేందుకు ముందుకొచ్చారు. హత్యకు గురైన తలాల్ మహదీ కుటుంబంతో సంప్రదింపులు జరుపుతున్నారు. కానీ కోపంతో ఉన్న ఆ కుటుంబం నిమిషప్రియను క్షమించేందుకు సిద్ధంగా లేదని తెలుస్తోంది. ఈ విషయంలో సహకారం అందిస్తామని భారత విదేశాంగ శాఖ అధికారులు చెబుతున్నారు. అదే జరిగితే మరణశిక్ష నుంచి తప్పించుకుని నిమిషప్రియ స్వదేశానికి తిరిగి వస్తుంది. ఎన్నో ఏళ్లుగా ఎదురుచూస్తున్న తన బిడ్డను, తన కుటుంబ సభ్యులను తిరిగి కలుసుకోగలుగుతుంది. ఇంకా నెల రోజులే టైం ఉంది. ఏం చేసినా ఆలోపే చెయ్యాలి, లేదంటే మరణశిక్ష అమలవుతుంది.